Everyone, welcome to my channel. మొన్న షిరిడివి అన్ని వీడియోస్ తీశాను కదండి. ఆ రోజు శివసింగపూర్లో టెంపుల్ది అయితే ఒక బ్లాగ్ మర్చిపోయాను పెట్టడం. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తున్నాను కదండి. ఇది శివసింగపూర్లో ఉన్న శనీశ్వరుడు టెంపుల్కి అయితే వచ్చాము కదండి. ఇది బయట ఎగ్జిట్ దగ్గర చాలా బాగుందండి. టెంపుల్ అయితే చాలా విశాలంగా ఉంది, చాలా పెద్దదండి. ఇంకా బయట ఎలా కోనేరు ఉంది. అలాగే బయటనైతే మనకి రాగానే నవగ్రహాలన్నీ ఉంటాయండి. చుట్టూరు తిరగొచ్చు, దండం పెట్టుకోవచ్చు. అలాగే మేము రూమ్కి అయితే వచ్చేసాము. చెప్పాను కదా రూమ్ దగ్గర ఇవన్నీ ఉన్నాయని. ఇంకా పిల్లలు రాగానే రూమ్ దగ్గర నుంచే రాగానే ఇంకా ఇక్కడైతే అన్నీ ఆడుకున్నారండి. ఇలా ఎక్కేవి ఊగేవి అన్నీని అసలు చాలా స్పెండ్ చేశారు టైము. అంటే ఈవినింగ్ ట్రైన్ కదా అని చెప్పి ఇంక వీళ్ళిద్దరూ అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. మేము కూడా ఎండగా ఉంది కదా అని మామిడి చెట్ల కింద కూర్చొని రెస్ట్ అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడే మనకి క్యాంటీన్ ఉంటుంది. ఇంకా అలాగే అన్న సందర్భం కూడా నిత్యం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడ జరుగుతూనే ఉంటాయండి. మనకి తినొచ్చు, తాగొచ్చు, బాగానే ఉంటుంది ఫుడ్ అది కూడా. మీరు ఎప్పుడైనా వెళ్తే కంపల్సరీగా వెళ్ళండి. ఎవరైనా షిరిడి వెళ్ళాలనుకుంటే మార్చ్లో, ఏప్రిల్, మేలో వెళ్ళొద్దండి. ఎందుకంటే చాలా ఎండలు ఉంటాయి మహారాష్ట్రలో. విపరీతమైన ఎండలు అయితే ఉన్నాయండి. పిల్లలైతే బాగా అలసిపోయారు. అలాగే మేము ఎక్కువ అయితే చూడలేదండి. వన్ డే కదా మా ట్రిప్ వచ్చి. వెళ్ళిన రోజు అయితే మేము బాబా దర్శనం అయిపోయింది. ఇంక మన్నాడేమో శివసింగపూర్ అదైతే వెళ్ళామండి. ఇంక ఈవినింగ్ ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి పిల్లలు అయితే ఇలా ఆడించేసి వాళ్ళకి డ్రెస్అప్ అది చేసేసి ఇంకా రిటర్న్ బ్యాక్ అయితే వెళ్ళిపోవడానికి మేము రెడీ అయిపోతున్నామండి. అలాగే నేను చెప్పాను కదా ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, చాలా బాగుందండి. చాలా అడ్వాన్స్డ్ అయింది అంతా కూడా షిరిడీలో. మీరు ఎప్పుడైనా వెళ్తే ఆన్లైన్లో అన్నీ చెక్ చేసుకోవచ్చు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు వెబ్సైట్స్ అయితే ఉంటాయి కదా షిరిడి సాయిబాబాకు సంబంధించింది, మీరైతే అందులో చెక్ చేసుకోవచ్చండి. అలాగే మేము రిటర్న్ అయితే షిరిడి నుంచి అయితే ట్రైన్ చేసుకున్నామండి. ఇంకా పిల్లలిద్దరికీ ఫుడ్ టైం అయిందని చెప్పి ఫుడ్ అయితే పెట్టేస్తున్నామండి. Please subscribe my channel, share my channel. నా వీడియోస్ ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి.